వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు ఇంటి నిర్మాణానికి కానీ స్థలానికి కానీ ఇంటి స్థలానికి కానీ ఈశాన్యం ఎంత పెరగాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఈశాన్యము ఎంత పెరిగితే మంచిది, ఈ విషయాలు తెలుసుకుందాం. ఈశాన్యం ఎంతవరకు పెరగాలి, ఈ విషయంలో చాలామంది చాలా రకాలుగా తమ అభిప్రాయాలు చెప్తుంటారు. కానీ అవి ఎంతవరకు నిజం అనేది వాళ్ళకు తెలుసో తెలీదో నాకైతే తెలీదు. కానీ నేను పర్ఫెక్ట్గా చెప్తున్నా, వినండి. ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఈ విధంగా నాలుగు దిక్కులు తీసుకుంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఈ రకంగా మనం ఇంటి నిర్మాణాన్ని తీసుకుంటే చాలామంది ఈ నైరుతి మూలన నైంటీ డిగ్రీస్ తీసుకొని, మట్టానికి తీసుకొని నైంటీ డిగ్రీస్ తీసుకొని ఇక్కడ నుండి దారం వేసుకుని ఆగ్నేయానికి అన్నీ తిప్పుకుంటూ తిప్పుకుంటూ వచ్చాక ఈశాన్యంలో ఒక అంగుళం కానీ అరంగుళం కానీ పెంచుతారు ఇంటి నిర్మాణంలో. ఇక్కడ నైరుతి కరెక్ట్గానే ఉంటుంది నైంటీ డిగ్రీస్, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అంగుళం పెంచాలని అరంగుళం పెంచాలని చాలామంది చెప్తుంటారు, ఆ విధంగా చేస్తుంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే ఇంటి నిర్మాణంలో ఎప్పుడైనా సరే నైరుతి ఏ విధంగా అయితే నైంటీ డిగ్రీస్ ఉన్నదో ఆగ్నేయం అలాగే నైంటీ డిగ్రీస్ ఉండాలి, ఈశాన్యం అలాగే నైంటీ డిగ్రీస్, వాయువ్యం కూడా నైంటీ డిగ్రీస్. ఎక్కడ పోయినా సరే కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉండాలి. ఏ కోణం పెరగాల్సిన అవసరం లేదు, పెంచకూడదు. ఇది ఇంటి నిర్మాణ విషయంలో. అయితే ఇక స్థలం, ఇంటి స్థలం విషయానికి వస్తే ఆ స్థలం ఈ విధంగా ఉన్నదనుకుంటే ఇది నైరుతి, ఇది దక్షిణం, ఇది పడమర, ఇది వాయువ్యం. ఇలా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాక మాత్రం ఈ స్థలాన్ని, ఇది ఇంటి స్థలం, ఇంటికి ఎలాగైతే దిక్కులు ఉన్నాయో ఇవే దిక్కులు ఇంటి స్థలానికి కూడా వర్తిస్తాయి కదా. అయితే ఇంటి స్థలానికి ఏం చేస్తారంటే, ఇంటికి ఏ విధంగా అయితే ఒక అరంగుళం అంగుళం మాత్రం పెంచుతారో స్థలానికి కూడా ఒక అరంగుళం అంగుళం మాత్రం పెంచి ఇది ఈశాన్యం పెరిగిన స్థలము అని చెప్పుకుంటారు. ఇది విషయం. ఇంటికి అలాగే ఒక అరంగుళం అంగుళం పెంచి ఇంటికి ముగ్గు పోసి నిర్మాణం చేస్తుంటారు, స్థలానికి అలాగే చేస్తుంటారు. అయితే ఈ స్థలానికి పెంచుకోవచ్చు, కానీ ఇంటికి మాత్రం ఏమాత్రం అరంగుళం కాదు కదా, దారపు నూలు పోగు కూడా పెంచడానికి వీల్లేదు. కరెక్ట్గా నాలుగు మూలలు సమానంగా ఉండాలి. సరే, ఇంటి స్థలం విషయానికి వస్తే ఇంటి స్థలం విషయంలో ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికల్లా అరంగుళం అంగుళం పెరిగింది అనుకుందాం. అయితే ఈ వ్యక్తికి ఇలా కాకుండా ఇలా ఉంటే భూమి, దీన్ని ఏమంటారు? తూర్పు ఈశాన్యం పెరిగిన స్థలము అంటారు. తూర్పు ఈశాన్యం పెరిగిన స్థలం ఉంటుంది. కానీ ఈ స్థలం ఇలా ఉన్నప్పుడు ఈ ముగ్గు పోసే వాళ్ళు వెళ్ళి ఈ స్థలాన్ని కట్ చేసి ఒక అంగుళం లేదా రెండు అంగుళాలు లేదా అరంగుళం మాత్రమే ఇక్కడ ఉంచేసి ఇక్కడ కట్ చేసి దారం బట్టి ఇటు గోడ కట్టుకోమంటారు. ఈ విధంగా. ఇలా కాకుండా కొన్ని స్థలాలు ఈ విధంగా ఉత్తర ఈశాన్యం పెరుగుతాయి. ఇది తూర్పు ఈశాన్యం పెరిగిన స్థలం, ఇది ఉత్తర ఈశాన్యం పెరిగిన స్థలం. ఈ స్థలాన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత పెరగకూడదు అని చెప్పి ఇక్కడ ఒక అంగుళమో అరంగుళమో పాయింట్ పెట్టుకుని దీన్ని ఈ విధంగా పెంచేసి ఇది కట్ చేస్తారు. కొన్ని స్థలాలేమో అసలు పూర్తిగా పూర్తిగా నైరుతి పెరిగిన స్థలాలు ఉంటాయి. ఇలా చూసుకుంటే ఇది తూర్పు ఈశాన్యం పెరిగిన స్థలం, ఇలా చూసుకుంటే ఇది ఉత్తర ఈశాన్యం పెరిగిన స్థలం. అలా కాకుండా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నేరుగా వెళ్ళి ఇలా తీసుకుంటే పూర్తి ఈశాన్యం పెరిగిన స్థలం. ఈ ముగ్గు పోసేవాళ్ళు, వాస్తు రాసేవాళ్ళు, చూసేవాళ్ళు వెళ్ళి ఇంత స్థలం ఉండకూడదు కాబట్టి ఇక్కడి కట్ చేసి ఇది దారం పెట్టుకుని నైరుతి మూలలో దారం పెట్టుకుని నైంటీ డిగ్రీస్ చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అరంగులం అంగుళం పెంచి ఇలా మీరు ప్రహరీ గోడ కట్టుకోండి అని చెప్తారు. అలా కట్టుకోవడం వల్ల లాభమా నష్టమా అంటే లాభమేమి ఉండదు, నష్టమేమి ఉండదు. కానీ ఈ స్థలాన్ని పూర్తిగా కట్టుకోవడం వల్ల మాత్రం లాభమే. ఎందుకంటే ఈశాన్య స్థలము ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకదు. ఈశాన్య స్థలం అనేది ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు వాస్తు ప్రకారం. అది ఎంత పెరిగింది అన్నది కాదు లెక్క, పెరిగిందా లేదా అన్నది మాత్రమే లెక్క. అరంగుళం పెరిగి పెరిగిందా, అంగుళం పెరిగిందా, ఎక్కువ పెరిగిందా, ఎంత పెరగనివ్వండి, ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచి అదృష్టవంతులు. కానీ ఎందుకని ఈ విధంగా కట్ చేస్తున్నారు అంటే ఈ స్థలానికి ముందు మరొక వ్యక్తికి స్థలం ఉంటుంది ఇక్కడ. ఇది మరొక వ్యక్తి స్థలం, ఇటు కూడా ఒక మరో వ్యక్తి స్థలం ఉంటుంది. ఇతను ఇలా కట్ చేసుకోకుండా ఇతనికి ఉన్నంత వరకు గోడ పెట్టుకొని కనుక వాడుకునే పరిస్థితి ఉంటే ఈ వ్యక్తికి ఈ మూల నైరుతి మూల అవుతుంది కదా. ఇది నైరుతి అవుతుంది, ఇది పడమర అవుతుంది, ఇది దక్షిణం అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది, ఇది ఉత్తరం అవుతుంది ఈ వ్యక్తికి. అలాగే ఈ పైనున్న వ్యక్తికి కూడా ఇలా చూసుకుంటే ఇది నైరుతి మూల అవుతుంది ఈ పైన వ్యక్తికి. ఇతను ఇతని స్థలం ఎంతవరకు ఉందో అంతవరకు కట్టుకోవడం వల్ల నష్టమేమీ లేదు, లాభమే, నష్టమేమీ లేదు. కానీ ఇతను ఈ విధంగా ఎంత ఈశాన్యం ఉంటే అంత ఈశాన్యం వరకు ఆక్రమించుకుని కట్టుకునేటట్టే ఈ వ్యక్తికి నైరుతి మూల పెరిగిపోతుంది. మీకు అర్థమైంది కదా, ఈ వ్యక్తికి నైరుతి మూల పెరిగిపోతుంది. అప్పుడు ఇతను ఏం చేయాలి, ఇక్కడ నుంచి దారం పెట్టుకుని నైంటీ డిగ్రీస్ కట్ చేయాలి.
కట్ చేసి యువతలు ఇల్లు కట్టుకోవాల్సి వస్తుంది. అతను ఇక్కడ నుంచి అవతల ఇల్లు కట్టుకోవాలి. ఈ ముక్కను ఇతను వదిలిపెట్టాల్సి వస్తుంది. ఎందుకు వదిలిపెట్టాలి? ఈ ముక్క వెళ్ళిపోయింది కదా ఇక్కడ. ఇక్కడ ఇతనికి ఈశాన్యం పెంచుకుంటూ పోయేసరికల్లా ఇతనికి ఇక్కడ నైరుతి ఇటు పెరిగి వచ్చింది. దానివల్ల ఇతను ఈ ముక్క నష్టపోతాడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే పెద్దలు ఆ రోజుల్లో ఇంత అవసరం లేదు, ఈశాన్యం పెరగడం మంచిదే, కానీ ఒక్క అంగుళం వరకు పెంచుకో, రెండు అంగుళాల వరకు పెంచుకో చాలు అన్నారు. ఇలా అంగుళం రెండు అంగుళాలు పెంచుకోవడం వల్ల ఏమవుతుంది, ఈ విధంగా ఇక్కడ కట్ అయిపోతే ఇతను ఇక్కడ దాకా ఈ స్థలాన్ని తీసుకొని ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇతను కూడా అంతే. ఇక్కడ ఏమైంది, నైరుతి పెరిగింది, ఏ ఈ ముక్క పోవడాన ఈ ముక్క ఇలా వెళ్లకుండా ఇలాగే వెళ్ళారనుకోండి, ఇక్కడికి ఏమైంది, ఆగ్నేయం సరిపోతుంది ఆయనకి. ఇతనికి ఇది ఆగ్నేయం అవుతుంది కదా, ఈ ఆగ్నేయం లోపలికి వెళ్ళిపోయి నైరుతి బయటకు వచ్చింది కాబట్టి ఇతను ఈ ముక్కను అక్కడ దాకా కట్టుకోకుండా ఇది నైంటీ డిగ్రీస్ పెట్టి ఒక అంగుళం చూసుకొని కట్టుకున్నట్టయితే ఇతను ఇతనికి ఆగ్నేయం కలిసి వస్తుంది, ఆగ్నేయం సమానంగా వచ్చేస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే అందరూ ఇక్కడ ఈ వ్యక్తిని ఒక అంగుళం మాత్రం రెండు అంగుళాలు మాత్రమే పెంచుకోమంటారు తప్ప ఇక్కడ నుండి ఇక్కడకు పోయినంత మాత్రాన ఈ విధంగా కట్టుకున్నంత మాత్రాన ఈ వ్యక్తికి ఎటువంటి నష్టము లేదు. ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిది. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈశాన్య విషయంలో ఎందుకు అంగుళం రెండు అంగుళాలు పెంచుతున్నారు, ఎందుకు ఇంత భూమిని కట్ చేస్తున్నారు అనే విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.